Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో టెండర్ బ్యాలెట్ అంటే ఏమిటి, ఆ టెండర్ బ్యాలెట్ మనము ఒక పోలింగ్ ఆఫీసర్గా, ఒక ప్రిసైడింగ్ అధికారిగా మనం అతన్ని ఎలా ఓటు వేయించాలి, ఆ యొక్క వివరాలు ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే అసలు ముందుగా అసలు tender vote tender ballot vote అంటే ఏంటంటే, ఎవరైనా కూడా ఒక ఓటరు ఓటు వేసేదానికోసంగా పోలింగ్ స్టేషన్కు వచ్చినప్పుడు ఆల్రెడీ అతను ఓటు వేసేసి ఉంటుందన్నమాట. అంటే ఆ వేసినటువంటి వ్యక్తి దొంగ వ్యక్తి అయ్యి ఉండొచ్చు, ఆల్రెడీ వేసినటువంటి వ్యక్తి. ఇప్పుడు వచ్చినటువంటి వ్యక్తి ఒరిజినల్ ఒరిజినల్ వ్యక్తి అయి ఉండొచ్చు, కాకపోవచ్చు, అది తర్వాత సంగతి. కాకపోతే ఈ ఓటరు వచ్చేసరికి ఆల్రెడీ అతని ఓటు పోలై ఉంటుంది. ఆ పోలై ఉన్నప్పుడు నీ ఓటు పోలైపోయింది, ఇక నీకు ఓటు లేదు అని చెప్పి మనం తిరిగి పంపించరాదు. ఎందుకంటే వేసినటువంటి వ్యక్తి దొంగ వ్యక్తి అయి ఉండొచ్చు, ఇతను కరెక్ట్గా అవ్వచ్చు. అలాంటి పరిస్థితులు ఇప్పుడు మనము ఏం చేయాలి? ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్గా అతని యొక్క ఓటర్ గుర్తింపు పత్రాలను పరిశీలించి ఆ వచ్చినటువంటి వ్యక్తి సరైన ఓటరేనని నిర్ధారించుకొని అతనికి ఓటు ఇవ్వవలసి ఉంటుంది. అయితే ఈ టెండరు ఓటు ఇచ్చే క్రమంలో మనము ఓటింగ్ యంత్రం అంటే ఈవీఎం మిషన్ ద్వారా మనము ఓటు అనేది ఇవ్వరాదు. మరి అతన్ని ఎలా ఓటు ఇవ్వాలి? ఈ టెండర్ ఓటు అనేది మనము బ్యాలెట్ పేపర్ ద్వారా ఓటు ఇవ్వాలి. ఈ విధంగా బ్యాలెట్ పేపర్ ద్వారా ఇచ్చేటటువంటి ఓట్లు కొన్ని ఓట్లు ఈ వీటిని టెండర్ ఓట్లు అని కూడా మనము అంటాము. ఈ ఓట్లన్నీ కూడా మరలా సపరేట్గా ఒక కవర్లో కూడా పెట్టవలసి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఓటు వేయడానికి వచ్చినటువంటి వ్యక్తిని పరిశీలించి అతనిని నిర్ధారించుకున్న తర్వాత పీఓ కనుక సంతృప్తి చెందితే బ్యాలెట్ పేపర్ను జారీ చేసి ఆ బ్యాలెట్ పేపర్ వెనుక టెండర్ బ్యాలెట్ అని చెప్పి రాయాలి. ఆ ఆ రాసిన తర్వాత ఆ ఓటర్ను ఓ ఓటు వేయడానికి అనుమతించాలి. అప్పుడు మనము టెండర్ బ్యాలెట్ను తగిన కవర్లో ఉంచి దానికి సీల్ చేయాలి. ఈ విధంగా ఇచ్చినటువంటి టెండర్ బ్యాలెట్ను form seventeen A, seventeen B, seventeen C and P Os డైరీలో స్పష్టంగా వాటి యొక్క వివరాలు నమోదు చేయాలి. ఇది టెండర్ బ్యాలెట్ ఓటు.